సూపర్ సిక్స్ అని చెప్పినావు, ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఎక్కడ కేటాయింపు చేశామని అడుగుతా ఉన్నా. ఏమన్నాడు ఇంటికి పోయిన ప్రతి సూపర్ సిక్స్ చూపించమా ఒకసారి. ఓట్ల కోసం chandrababu నాయుడు అన్న మాటలేంటి సూపర్ సిక్స్లో? చిన్న చిన్న పిల్లలు ఎంతమంది కనపడితే చాలు, చిన్న పిల్లలు కనపడితే చాలు ఏమనేవాడు? నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు. స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదహైదు వేలు, సూపర్ సిక్స్. ఈరోజు గవర్నమెంట్ బడులలో స్కూలుకు, గవర్నమెంట్ బడులు, ప్రైవేట్ స్కూళ్ళల్లో ఇవాళ స్కూలుకు వెళ్ళే పిల్లలు ఎంతమందో తెలుసా? దాదాపుగా ఎనభై నాలుగు లక్షల మంది పైచిలుకు. ఇంటూ పదహైదు వేలు అంటే దాదాపుగా పదమూడు వేల కోట్లు ఎక్కడ కేటాయించానని అడుగుతా ఉన్నా, ఎక్కడ కేటాయించానని అడుగుతా ఉన్నా, ఎప్పుడు ఇస్తారని అడుగుతా ఉన్నా. ఆశ్చర్యం ఏమిటంటే ఇంత పెద్ద గొప్ప పథకానికి మామూలుగా అయితే విపరీతమైన పబ్లిసిటీ ఇచ్చి బడ్జెట్లో ఇదిగో చూపిస్తున్నాము, ఇదిగో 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 పదమూడు వేల కోట్ల కేటాయింపు అని గొప్పగా చెప్పుకునే రకాలు వీళ్ళు. మామూలుగానే ఏమీ చేయకుండానే చెప్పుకునే రకాలు వీళ్ళు. అలాంటిది ఈ పథకం ఎక్కడుంది, దీనికి డబ్బులు ఎక్కడ కేటాయించినారు అని చెప్పి బడ్జెట్లో డాక్యుమెంట్లను ఎత్తుక్కున్నా కూడా కనపడ్డంలా. చివరికి ఏదో ఒక మూలన ఆడింత ఈడింత ఆడింత కనిపిస్తుంది. అంటే అది కూడా ఎగరగొట్టేదానికోసం, అది కూడా ఐదు వేల చిల్లర. సూపర్ సిక్స్ ఏమంటాడు ప్రతి రైతుకు? ఇప్పుడు ఏమన్నాడు? ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం. ఆ మాట అనేటప్పుడు ఏమన్నాడు? ఎలక్షన్ క్యాంపెయిన్లలోనూ గాను ఈ మేనిఫెస్టో ఇచ్చేటప్పుడు ఏమన్నారు? జగన్ ఇచ్చేది పదమూడు వేల ఐదు వందలే, అందులోనూ కేంద్రం ఇస్తా ఉంది ఆరు వేలు, మేమొస్తే ఇరవై వేలు ఇస్తాము. అంటే దాని అర్థమైంది, కేంద్రం ఇచ్చేది కాక నువ్వు ఇరవై వేలు ఇస్తున్నాను అని చెప్పి బిల్డప్ ఇచ్చినావు. అంతే కదా నువ్వు చెప్పిన మాటను, అంతే కదా చెప్పింది. జగన్ పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నాడు, అందులో కేంద్రం ఆరు వేలు ఇస్తున్నాడు, జగన్ ఏం చేస్తున్నాడు అని చెప్పి అసెంబ్లీ అని అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినారు, క్యాంపెయిన్లో మాట్లాడినారు. అంటే ఎట్లా ప్రజలకు ఏమని ఇంప్రెషన్ ఇచ్చినావు?
అంటే కేంద్రం ఇచ్చేది కాక నువ్వు ఇరవై వేల రూపాయలు ఇస్తాననేది నువ్వు చెప్పింది. ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం అని. నీ స్కీమ్ వేరే, వాళ్ళది పిఎం కిసాన్, అది వేరే స్కీమ్. నీ స్కీమ్ పేరు పిఎం కిసాన్ అని పెట్టలే, అంతే కదా అర్థం. యాభై మూడు మంది యాభై మూడు లక్షల యాభై రెండు వేల మంది రైతులకు ఇంటూ ఇరవై వేల రూపాయలంటే దాదాపు పదకొండు వేల కోట్ల రూపాయలు కేటాయింపు చేసింది. ఎంత ఎంత కేటాయింపు చేసినావు? వెయ్యి కోట్లు. అంటే ఎవరిని మోసం చేయడం కోసం? మోసం కాదా? ఇంకో పాట ఇంకో ఏమంటాడు? ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు, పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ప్రతి మహిళకు పదహైదు వందల రూపాయలు అంటే పద్దెనిమిది వేల రూపాయలు. ప్రతి మహిళకు పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తాడంట అని చెప్పింది. ఓటర్ లిస్టు ఎంత ఎంతమంది ఉన్నారు? ఓటర్ సరే, రెండు పది రెండు కోట్ల పదిహేను.